హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ లవ్లీ ఎనిమీ ఎపిసోడ్ నెంబర్ పంతొమ్మిది. ఇక ఈ కథని రచించినది విజు గారు. మరి స్టోరీలోకి వెళ్దామా?
లత గారు కోపంగా అక్కడి నుంచి వెళ్ళగానే అది చూసి ధ్రువ వెనకాల వెళ్తుంటే ప్రశాంత్ గారు అందరిని పిలిచి ఇంటికి తీసుకొని వెళ్ళిపోతారు, ధన్యాని కూడా. లత వెనకాల వెళ్ళి ధ్రువ్ ఆవిడ ముందు మోకాళ్ళ మీద కూర్చొని, అమ్మా ప్లీజ్ ఒప్పుకోవచ్చు కదా. ఏంటిరా ఒప్పుకునేది? నువ్వు అడిగిన దానికల్లా నేను ప్రతిసారి ఒప్పుకుంటున్నానని ఇప్పుడు కూడా అదే చేస్తా అని అనుకున్నావా? పాపం ధన్యాన్ని చూడరా, నీ మీదే ఆశలు పెట్టుకుంది పాపం. దానికొచ్చిన జాబ్ని కూడా నీకోసమనే వదులుకుందామని చూసింది. తెలుసా ఆ విషయం నీకు? ఏంటమ్మా నువ్వనేది? ధన్య ఆ పని చేయదు, లేకపోతే ఎందుకని ఇంటర్వ్యూకి వెళ్తుందది అంటాడు. నీకేం తెలుసురా దాని గురించి? దాని కళ్ళల్లో నీపై ఉండే ప్రేమని చూసావా సరిగ్గా? అది ఆ మాట చెప్పలేకపోయినా దాని కళ్ళతోనే తెలుస్తుంది అది నీకోసమని జాబ్ని వదులుకోవాలని అనుకుంటుందని. అమ్మా, నేను మావయ్య వాళ్ళని అడిగే సెలక్షన్స్కి వెళ్ళాను. వాళ్ళని కాదు, నాన్నని అడిగావు సరే, నన్ను అడగలేదు. పోనీ అది వదిలే, నీతో కలిసే బ్రతకాలి అని అనుకుంటుందే ఆ పిచ్చిది, మరి దాన్ని అడిగావా? లేదు అంటారు లతగారు. అమ్మా, నేను దాన్ని ఒప్పిస్తా, నేను చూసుకుంటా. అయినా కుటుంబం నాకు మాత్రమే ఉందా? ఇంకా అక్కడుండే వాళ్ళకి లేదా? రోజుకొకరు మన కోసమని అక్కడ ప్రాణాలిస్తున్నారే, అది కాదా త్యాగం అంటే? ఈ పుట్టుకకి అంతకన్నా ఏం కావాలమ్మా? ప్లీజ్ నేను వెళ్తున్నా, ఇక ఆలోచించుకో అని తన రూమ్కి వెళ్తాడు ధ్రువ్. రోజులు గడుస్తున్నా కొద్దీ లత గారిని దీక్షని ఒప్పించటానికి సగం రోజులు అయిపోతాయి. ధన్యకి ఎంత చెప్పినా సైలెంట్గా ఉంటుందే తప్ప కనీసం మాట కూడా మాట్లాడదు. అలా అలా జాయినింగ్ ముందు రోజున ధ్రువ్ అన్నీ సర్దుకుంటూ ఉంటాడు. ధన్య సైలెంట్గా వచ్చి ధ్రువ్ బెడ్ మీద కూర్చొని ధ్రువుని చూస్తూ ఉంటుంది ఏడుస్తూ. అది చూసి ధ్రువ్ ఏం చూడనట్టే ఉండి హాల్లో కావాల్సిందేదో ఉంటే అది తెచ్చుకోవటానికని వెళ్ళి తీసుకుని రూమ్కి వచ్చేలోగా ధన్య బ్యాగ్ మీద కూర్చొని ఏడుస్తూ చూస్తుంది ధ్రువ్ని. అది చూసి ఇంకా ధ్రువ్ తట్టుకోలేక, ఏంటిరా ధను అని కళ్ళు తుడిచి బుగ్గ గిల్లుతూ, ఎందుకని ఇప్పుడు ఇలా చేస్తున్నావు, అలా ఏడవకరా అని అంటుంటే ధన్య ధ్రువ్ నడుంని చుట్టుకొని, నేను నీతో పాటే వచ్చేస్తా, నన్ను ఈ బ్యాగ్లో సర్దే అని అంటుంది. ధ్రువ్ వెనక్కి జరిగి జిప్పును లాగుతూ, సరిగ్గా పడుకో, జిప్ పెడతా అని అంటాడు. అది చూసి ధన్య పెద్దగా ఏడుస్తూ ధ్రువ్ని హక్ చేసుకుంటుంది. ధ్రువ్ అది చూసి ధన్యాని ఎత్తుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని కళ్ళు తుడుస్తూ, అరే ధను ప్లీజ్ రా అని అంటూ గుండెని చూపిస్తూ, ఇక్కడ బరువుగా ఉందిరా అని అంటాడు. అది చూసి ధన్య కంగారుగా చూస్తూ, ఎక్కడా, ఏది, ఏమైంది అని అంటుంటే ధ్రువ్ నవ్వుతూ, నువ్వే బరువు అంటే నీ కన్నీళ్ళు కూడా బరువవుతున్నాయే, ఇక్కడ మోయలేకపోతున్నా అని అంటాడు వంగుంటూ. అది చూసి ధన్య చిరు కోపంగా కొడుతూ, ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే నీకు వెటకారంగా ఉందా అని అంటుంటే ధ్రువ్ ధన్యని ఆపుతూ ప్రేమగా దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, చూడు నీకు కొన్ని రోజుల్లో ట్రైనింగ్కి వెళ్తావు కదా, అక్కడయ్యాక నీకు జాబ్ కన్ఫామ్ అయ్యిందే అనుకో, ఒక నాలుగైదేళ్ళైనా ఉంటావు, ఆలోగా నేను వచ్చేస్తా. మామయ్య అదే మీ నాన్నగారు నాకు ముందుగా అదే చెప్పారు, నువ్వు ఇండియాకు వచ్చేలోగా నేను ఆర్మీలో ఉండి వెనక్కి వచ్చేయాలి అని చెప్పారు, అప్పుడే పెళ్ళని అన్నారు. నాకది నచ్చకపోయినా నా వల్లనే వచ్చిన నా ఫ్రెండ్స్ కోసమైనా నేను ఉండాలని సరే అన్నాను. అలాగే ఆఫీస్లో జాగ్రత్తగా ఉండు, గొడవ పడకు అని జాగ్రత్తలు చెప్తుంటే కింది నుండి లతగారు ఇద్దరిని పిలుస్తూ ఉండటం చూసి ధ్రువాన్ని సర్దేసి ధన్యాన్ని తీసుకుని కిందికొస్తాడు. అందరూ కలిసి కాసేపు మాట్లాడుకుంటూ తినేసినాక జై, చందు, శ్రీలు రావటంతో ధ్రువ్ పక్కకి వెళ్ళి మాట్లాడుతూ ఉండగా ధన్య చీకటి పడుతుందని తన ఇంటికి వెళ్ళిపోతుంది క్యాబ్లో. కొంతసేపటికి శ్రీ చందులు కూడా వెళ్ళటంతో జై, ధ్రువులు మాత్రమే ఉంటారు. జై డాబా మీద గోడ కానుకొని సైలెంట్గా పక్కకి చూస్తూ ఉండటం చూసి ధ్రువ్ జై పక్కన కూర్చుని జై తలని తన వైపుకి తిప్పుకొని, ఏరా కోపంగా ఉందా అంటాడు. లేదు లేరా, ముందే చెప్పాల్సింది, కొంచెం నా మైండ్ని సెట్ చేసుకునే వాటిని. కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావు. పొద్దున నాన్న అశుని జాబ్ కోసమని దూరంగా పంపించేశాడు. ఇద్దరు కూడా దూరంగా వెళ్ళిపోతున్నారు అంటే ఏదోలా ఉంది అని అంటూ ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా ఆగక ఏడుపుకు తన్నుకొస్తూ, నువ్వు వెళ్ళిపోతే నాకు మళ్ళీ తలనొప్పి వస్తే ఎవర్రా నాకు ధైర్యం చెప్పేది, ఎవర్రా నన్ను దగ్గరికి తీసుకుని ఏం కాదని నమ్మకం ఇచ్చేది, ఆఖరికి అశు కూడా అంత క్లోజ్ అవ్వలేదురా నీలాగా, అప్పుడది వెళ్ళిపోతున్నారా అని కన్నీళ్ళు నువ్వు వెళ్తుంటే వస్తున్నాయి అని అంటుంటే ధ్రువ్ జైని చేంజ్ చేయాలని, రే ఒక పని చేద్దాం, నేను వచ్చాక మనిద్దరం పెళ్లి చేసుకుందాం, ఎలానో ఇద్దరం వేరుగా ఉండలేం కదా, ఏమంటావురా అని అంటుంటే జై ధ్రువ్ని ఒక తోపు తోసి, నీ నేను నా బతుకులో ఫస్ట్ టైం ఫీల్ అవుతూ చెప్తుంటే నీకు వెటకారంగా ఉందేంట్రా అని అంటాడు జై. అది చూసి నవ్వుతూ, మరేం చేయమంటావు, నువ్వేమో ధన్యలాగా ఏడుస్తుంటే ఇంకేం మాట్లాడమనంటావు, ఇద్దరికి ఏం తేడా ఉందని అందుకే అలా అన్నా అని అంటుంటే జై దానికి నవ్వుతూ ధ్రువుతో మాట్లాడుతుంటే ధ్రువ్ గాలికి ఎగురుతూ ఉన్న జై జుట్టుని సరిచేస్తూ వింటూ ఉంటాడు. అలా కాసేపటికి చాలా లేట్ అయిందని ధ్రువ్ జై ఇద్దరు ధ్రువ్ రూమ్లో పడుకొని ఉండగా జై ధ్రువుని తట్టి, అమ్మా నాన్నల గురించి నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను ఇద్దరిని.
నాకేం వేరు కాదు వీళ్ళు అని అంటుంటే ధ్రువ్ నవ్వుతూ జైని హక్ చేసుకుని పడుకుంటాడు. అది చూసి నవ్వుతూ జై పడుకుంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే ధ్రువ్ని ట్రైన్ ఎక్కించడానికని అందరూ వచ్చి మాట్లాడుతూ ఉండగా ట్రైన్ కదులుతూ ఉండటం చూసి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతాడు. లత గారు ధ్రువ్ మీద బెంగగా ఉండటం చూసి ధన్య కొన్ని రోజులు లత గారితో ఉండి ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటుంది. రెండు నెలలయ్యాక ధన్యకి వీసా, ఫ్లైట్ టికెట్ ఇచ్చి ఫారెన్ రమ్మని చెప్పటంతో ధన్య అందరికీ చెప్పి ఫారెన్ వెళ్ళిపోతుంది. ఇద్దరూ లేకపోవటంతో రెండు ఇల్లు కూడా కొంచెం బోసిపోయి ఉన్నాయి. ఇద్దరూ కుదిరినప్పుడల్లా ఫోన్లో అందరితో మాట్లాడుతూ ఉంటారు. అలా అలా సంవత్సరం అయ్యాక ధన్య ముందుగా లీవ్ తీసుకుని ఇండియాకు వస్తుంది. ధ్రువ్కి ట్రైనింగ్ అవ్వటంతో కొన్ని రోజులు లీవ్ ఇచ్చి వెళ్ళమంటారు. దాంతో అక్కడ ఫ్రెండ్ అయిన చారి కొన్ని రోజుల క్రితం వేరే చోటికి పంపి ట్రైనింగ్ ఇవ్వమని ఆర్డర్ ఇవ్వటంతో అక్కడ ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో ధ్రువ్ ఒకసారి తనని చూసి వెళ్దామని చారి ఉన్న చోటికి వెళ్తాడు. అక్కడ చారి ట్రైనింగ్లో నరకం స్పెల్లింగ్ ఏంటో చక్కగా వాళ్ళకి వివరిస్తూ ఉంటాడు. అది తట్టుకోలేక చారి పక్కనే ఉండి చేస్తున్నవాడు పళ్ళని పటపటా నూరుతుంటే చారి అది చూసి, ఏంటి బాబు పీకల దాకా కోపం వస్తుంది కదా? ఎస్ సార్ అంటాడు. అయితే ఇక్కడ కాదు బయట చూసుకోవాలి, ఇక్కడైతే మళ్ళీ మీకే ప్రాబ్లం అవుద్ది నా చేతిలో అని అంటుంటే ఎస్ సార్ అని అంటాడు ఆవేశంగా. అది చూసి ధ్రువ్ నవ్వుతూ ఉండగా ధ్రువ్ని చూసి, ఏంట్రా సడన్గా ఊడిపడ్డావు అని అంటూ టైం అవ్వటంతో అందరినీ డిస్మిస్ చేసి ధ్రువ్ని తీసుకుని ఒక చిన్న హోటల్ ఉంటే దానికి తీసుకుని వెళ్తాడు. చారి కొద్దిగా మందు వేస్తూ ఉండగా ధ్రువ్ చారి కోసమని తెచ్చిన స్టఫ్ని తింటూ ఉంటాడు. అది చూసి చారి, ఏంటి ధ్రువ్ కొంచెం కూడా తాగవసలు, నాకు ఇస్తావనే కదా నిన్ను పిలిచింది అని అంటుంటే అప్పుడే చారి స్టూడెంట్లు అక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళు చారిని చూసి, రేయ్ మనకి లేని ఆలోచనని తీసుకువచ్చి మంచి పని చేశాడ్రా ఆ చారిగాడు, కనీసం తిడదామని అనుకున్నా సాంప్రదాయంగా పేరు పెట్టుకున్నాడు ఎదవ, ఈ రోజైనా వాడి తాట తీసేయాలి, రేయ్ మనమేలా చచ్చినా పర్లేదు, ఏమంటారు కామ్రేడ్స్ అని చేయి చాచుతాడు. అందరూ కూడా చారి పెట్టిన టార్చర్కి రగిలిపోతూ ఉండటంతో అందరూ వాడి చేతిలో చేయి వేసి పద కుమ్మేద్దామని అంటూ చారి వైపుకి వస్తూ ఉంటారు. ఇంకో పక్క చారి ధ్రువకి మందు తాగటం వల్ల వచ్చే కిక్కు గురించి చెప్తుంటే ధ్రువకి విసుగు వచ్చి చారి అంటాడు. సారీ అని మందు తాగుతూ ఉండగా తన వైపే కసి, కోపం, పగలాంటి అన్నింటినీ ముఖం మీద లక్షణంగా చూపిస్తూ దూసుకొస్తున్న తన స్టూడెంట్స్ని చూసి, బాబు రత్నం పద నాయనా, మనకి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది అని అంటూ లెగిస్తుంటే అది చూసి, ఏంటి చారి అప్పుడే అయిపోయిందా, నీకింకా టైం పట్టుద్దే అని ధ్రువ్ అంటుంటే ధ్రువ్ చేతిని పట్టుకొని లాగుతూ పదరా రేయ్ వచ్చేస్తున్నారు అని లాక్కెళ్తూ ఉండగా అప్పుడు చూస్తాడు ధ్రువ్. వెనకాలే పులిహోర కోసం పరిగెత్తే వరద బాధితుల్లా తమ వైపే వస్తున్న వాళ్ళని చూసి చారి వెనకే పరిగెడుతూ, బాబు మీకు పెట్టింది ఇంకా తక్కువ నాయనా, నాకు జరిగింది చెప్తే వీడిని ఇక్కడే పాతేసేవాళ్ళరా మీరు. కానీ నేను మీలా ఉన్నానా? లేదే, మారండయ్యా అని అరుస్తూ పరిగెడుతున్న ధ్రువ్ మాటలు విని అందరూ అన్నా ఏం చేశారు మీ దగ్గర అని అడుగుతుంటే ధ్రువ్ ఏడుపు నటిస్తూ చారీ చేసిన వాటికి ఇంకొంచెం మసాలా కలిపి బాగా దట్టించి చెప్తాడు. దాంతో అందరూ ధ్రువ్ని వదిలేసి చారీ వెనక పడతారు. అది చూసిన చారీ, నీ ముందు నీకు పెట్టాలిరా చెక్, నన్నే ఇరికిస్తావా వీళ్ళ దగ్గర అని అంటూ ఉండగా ధ్రువ్ అడ్డదారి నుంచి వచ్చి చారీని పక్కకి లాగేస్తాడు. దాంతో అందరూ వేరే దిక్కున వెళ్ళగానే వదిలి, నేను పోతున్నా, నా ట్రైన్కి టైం అయింది, పైగా నా రాక్షసి చంపేసిద్ది ఈ ట్రైన్ని నేను మిస్ అయితే, ఇకపోతే నీ తిట్లకి బదులు నేనొచ్చాక చెప్తా, అందాక వెయిట్ చెయ్యి అని అంటూ చారికి హగ్గిచ్చి స్టేషన్కి వెళ్తాడు ధ్రువ్. ఆ తర్వాత కట్ చేస్తే కళ్ళు కాయలే కాక ఆ కాయలకి కాయలు కూడా వచ్చేలాగా చూస్తున్న మన ధన్యగారు ఎంతసేపటికి బయటికి రాని ధ్రువ్ గారి కోసమని ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతసేపటికి రాడే అని తానే నెంబర్ గుర్తు తెచ్చుకుని వచ్చి చూడగా ధ్రువ్ బాబు చక్కగా బజ్జుని అలానే చిన్నగా నవ్వుతూ ఉండటం చూసి ధన్య మనసు అదుపు తప్పినా లీవ్ ఇచ్చిన రెండు రోజులకి తనని కలిసినందుకు గాను కొంచెం కోపం ఉండాలని ధ్రువ్ని బ్యాగ్తో కొట్టి కిందికి తీసుకువెళ్ళి కారులో పడేసి డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ధ్రువ్ ధన్య డ్రైవింగ్ని అలానే ఫారెన్ నుండి వచ్చాక ధన్యలో ఏం మార్పులు వచ్చాయని చూస్తూ ఉంటాడు. అది చూసి, ఏం చూస్తున్నావు, దించు కళ్ళు దించు, ఇంత లేటుగా నా వచ్చేది, నీ మీద నాకు కొంచెం కోపంగా ఉంది అని అంటుంది. అబ్బో, ఇప్పుడు ఈవిడ్ని మాట్లాడించాలంటే ఎంత టైం కావాలో ఏమో అని అంటూ ఉండగా లాంగ్ జర్నీ వల్ల నిద్రపోతాడు. అది చూసి ధన్య దొంగ చూపులు చూస్తూ ధ్రువ్కి సైట్ కొడుతూ ఉండగా, నాకు సైట్ తర్వాత కొడదు గాని ముందు చక్కగా డ్రైవ్ చేయి, అసలే ఇంకా అమ్మా నాన్నలని చూడలేదు అని ధ్రువ్ అంటుంటే, ఆ లిస్ట్లో నన్ను పెట్టలేదు చూడు, అందుకే ప్రేమించిన వాళ్ళకి అలసి ఇవ్వకూడదు అని అంటారు అందరూ అని గొనుక్కుంటూ ధ్రువ్ ఇంట్లో కారు ఆపగానే ధ్రువ్ ఆ కుదుపుకి లేచి కారు ముందే ఉన్న లతగారిని చూసి గెంతుకుంటూ వెళ్ళి హక్ చేసుకుంటాడు. అది చూసి ధన్య ఉడుక్కుంటూ, అత్తమ్మ మీద ఉన్న ప్రేమ కూడా నా మీద లేదు, అసలు నన్ను చూశాక కనీసం నవ్వైనా నవ్వాడా లేదే అని తిట్టుకుంటూ వీళ్ళ వెనకాలే వెళ్తుంది. లత అందరికీ కనబడకుండా, ఏంట్రా పాపం ఎక్కువగా ఏడిపిస్తున్నావా కోడల్ని, చూడు ముఖం ఎలా మార్చేసిందో అని అంటుంటే, ఊరుకో అమ్మా, అసలు ఎన్ని రోజులైంది దాంతో ఆడుకొని అని అంటూ లతకి గుసగుసగా చెప్తూ వెళ్తాడు ధ్రువ్. ఆ తర్వాత కట్ చేస్తే ధ్రువ్ ధన్యని వెక్కిరిస్తూ ఏడిపిస్తూ ఉన్నా కూడా ధన్య కోపంగా ఉంటూ మాట్లాడకుండా ఉంటుంది. అలా కొన్ని రోజులకి సూర్యనారాయణ గారు వచ్చి ధన్యని, హర్షిని అలానే ప్రశాంత్ గారు ఇద్దరి గురించి చెప్పటంతో ధ్రువ్ని కొద్దిగా గమనించాలని బలవంతం మీద తీసుకుని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. ధ్రువ్కి ఏం కావాలో హర్షి వాటికి హెల్ప్ చేసి తన రూమ్కి వెళ్ళి చూసేసరికి ధన్య బెడ్ మీద దొర్లుతూ పడుకొనుంటే అది చూసి, ఇది చేయాల్సిన పనులన్నీ నేను చేస్తుంటే ఇది పందిలాగా పడుకుంది అని హర్షి గొనుక్కుంటుంటే ధన్య అది విని, బంగారం చాక్లెట్ కావాలా? ఫారిన్ చాక్లెట్, నా బదులు నువ్వు ధ్రువ్కి హెల్ప్ చేయి, ఇంటికి వెళ్ళాక నేను దాచుకున్నవి నీకిస్తా, డీల్ అంటుంది. నిజంగానా? ఎక్కడ పెట్టావే? నాకెంత వెతికినా కనబడలేదవి. సర్లే డీల్ అని అంటుంది హర్షి. దాంతో పక్కకి జరిగి చేతితో చూపిస్తూ దా నాన్న బొజ్జుందామని అంటుంటే హర్షి వచ్చి చేరుతుంది. దాంతో ఇద్దరు కుంభకర్ణుడి చెల్లెల్లా స్పృహ లేకుండా పడుకుంటారు. సాయంత్రానికి ఇద్దరు లెగటంతో సుగుణ గారు చేసిన స్నాక్స్ లాగించేసి అలా అలా గడిపేస్తూ ఉండగా రాత్రైందని అందరూ పడుకున్నా సరే ధన్యకి ధ్రువుతో మాట్లాడాలని నోటికి బాగా దురదొస్తున్నా ఆ పెంకిని వదల్లేక మాట్లాడాలా వద్దా అని ఆలోచిస్తూనే రాత్రంతా గడిపేస్తూ ఉండగా కిటికీ నుండి బయట తెల్లారటం చూసి వాళ్ళ తోటలోకి బయలుదేరుతుంది. అప్పుడే హర్షి లెగుస్తూ ఉండటం చూసి తోటకి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోతుంది. తోటలో అలా అలా తిరుగుతూ ఉండగా ఒక బెంచ్ కనబడితే కాళ్ళు లాగుతున్నాయని అక్కడ కూర్చున్న కాసేపటికి ఎప్పుడూ నెత్తిమీద తాండవమాడే నిద్రదేవత ప్రేమగా పిలుస్తూ ఉండటంతో అలానే బెంచ్ మీద కూర్చుని తెలియకుండానే పడుకుండిపోతుంది. అలా కొద్దిసేపటికి తనకి తెలియకుండానే పక్కకి పడిపోతుంటే చేతిని అడ్డుపెట్టి ఆపుతాడు ధ్రువ్ నవ్వుతూ. కొన్ని నిమిషాల ముందు ఏం జరిగిందంటే ధ్రువ్కి మెలకు వచ్చేసరికి ధన్యని చూడాలని అనిపించి తన రూమ్ వైపు వచ్చిన అమ్మాయిల రూమని పద్ధతి కాదని వెనక్కి వెళ్ళిపోతూ ఉండగా ధన్య హర్షితో అన్న మాటలు విని ధన్య వెనకే వెళ్తూ ఉంటాడు సైలెంట్గా. అలా కాసేపటికి ధన్య అలా పడుకోవటం చూసి నవ్వుతూ చూస్తూ ఉండగా ధన్య పడిపోతుంటే ముందుకొచ్చి పట్టుకుంటాడు పడిపోకుండా. దాంతో ధన్య అలానే ఉండటం చూసి తన భుజం మీద ఆనించుకుని ధన్యని చూస్తూ, అప్పుడు కన్నా ఇంకా క్యూట్గా ఉందేంటిది, అసలు మా ధను బంగారం అని అనుకుంటూ చిన్నగా బుగ్గ మీద ముద్దు పెడతాడు. దాంతో నిద్రలోనే ధన్య నవ్వటం చూసి చిన్నగా నవ్వుకుంటాడు. అప్పుడే చిన్నగా ఒక చెట్టు నుండి చప్పుడు రావటం చూసి ధ్రువ్ అక్కడ చూస్తే హర్షి ఉంటుంది. అది చూసి మాట్లాడకు అని వేలు పెట్టి చూపిస్తూ చిన్నగా ధన్య నుండి దూరం జరుగుతున్నా కూడా ధన్య మెడని అలానే పెట్టి ఉంచడం చూసి హర్షిని పట్టుకోమని సైగ చేసి దూరంగా వెళ్ళిపోతాడు. అలా ధ్రువ్ వెళ్ళగానే ధన్య లేచి చూస్తుంది. తనని పట్టుకుంది హర్ష అని చూసి నువ్వేంటిక్కడా అంటుంది. ఏం లేదక్కా, చాలా రోజులైంది కదా అని అని ధ్రువ్ని చూస్తూ చూడటానికి వచ్చా అని అంటుంది నవ్వుతూ.
అది చూసి దేనికే నవ్వుతున్నావు, అంత జోకర్లా ఉన్నానా నేను అంటుంది ధన్య. లేదులే అక్క, నాకెందుకో నవ్వొచ్చింది అంతే. పద త్వరగా చుట్టేసి పోదాం, మళ్ళీ తాతయ్య వెతుకుతారు అని అంటుంటే సరే అని ధన్య లేసి అలా అలా హర్షితో చుట్టేసి ఇంటికి వస్తుంది. అప్పటికే ధ్రువ్ అక్కడ అరుగు మీద కూర్చుని సుగుణ గారిచ్చిన కాఫీని తాగుతూ ఉంటాడు. అది చూసి ధన్య నాలికని బయటపెట్టి వెక్కిరించేసి లోపలికి వెళ్ళిపోతుంది. ధ్రువ్ నవ్వుకుంటూ ఉంటాడు ధన్యని చూసి. ఆ రోజు రాత్రి అందరూ పడుకున్నాక ధ్రువ్ డాబా మీదకి వెళ్ళి కాసేపు కూర్చుందామని వెళ్ళేసరికి అక్కడ ధన్య ఉండటం చూసి, హే నువ్వేంటిక్కడా అంటాడు. ధన్య ధ్రువ్ని ఎగాదిగా చూసి, ఇది మా తాతయ్య ఇల్లు సారు, నేనెక్కడికైనా వెళ్తా, నీకెందుకు అని మూతిని ముప్పై వంకర్లు తిప్పి ఆకాశంలో ఉన్న నక్షత్రాలని చూస్తూ ఉంటుంది. ధ్రువ్ అది చూసి ధన్య భుజాన్ని పట్టుకుని తన వైపుకు తిప్పుకొని, అరే నేనేదో సరదాకు నిన్నేడిపించాను, దాంతో ఇన్ని రోజులు నా మీద కోపంగా ఉన్నావు, ఇదేం బాలేద్దను. మరి నేను నీకోసమని ఎంత ఆత్రంగా వచ్చాను ఇక్కడికి తెలుసా? ఎయిర్పోర్ట్లో బీప్స్ అమ్మ తర్వాత నిన్నే వెతికాను తెలుసా, ఎక్కడ నా కోసమని సర్ప్రైజ్ ఇస్తూ దాక్కున్నావేమో అని. కానీ అత్తమ్మ చెప్పేదాకా తెలియలేదు నువ్వు రాలేదని. ఎంత హట్టయ్యానో తెలుసా? అది కాదురా, నేను ఒక ఫ్రెండ్ని చూడటానికని వెళ్ళాను, అలానే అక్కడ నాకు ఒక వర్క్ ఇచ్చారు, అలా రెండు రోజులు లేట్ అయింది, ప్లీజ్ రా మాట్లాడు అంటాడు ధ్రువ్. సరే ఇప్పుడు చెప్పు, అక్కడ విశేషాలేంటి? మన దేశ జెండా అక్కడ చాలా పెద్దగా ఉంటుందంటగా, నిజమా? చాలా బాగుంటుంది తెలుసా, చుట్టూ కూడా మంచి వ్యూ, మధ్యలో మన జెండా ఎంత బాగుంటుందో అని అలా అలా ఇద్దరు మాట్లాడుకుంటూ అలానే పడుకుండిపోతారు అక్కడ. ఆ తర్వాత కట్ చేస్తే అలా అలా కొన్ని రోజులయ్యాక ధన్య ధ్రువ్లు వెళ్ళిపోతారు. ధ్రువ్ తన ఎబిలిటీతో ఆర్మీ నుండి రాకీ చేంజ్ అవుతాడు. దాంతో అక్కడ తన కళ్ళలందరికీ సన్నిహితంగా ఉంటూ బాగా మాట్లాడుతూ ఉండటంతో అందరూ ఒక ఫ్యామిలీలా అయిపోతారు. అలా ఒకరోజు ధ్రువ్ బయట కొనాల్సినవి ఉన్నాయని బయటికి వెళితే అక్కడ ఒక వ్యక్తి ఒక అమ్మాయితో అసహ్యంగా బిహేవ్ చేయటం చూసి ధ్రువ్ వాడిని బాగా బాదుతుంటే ఒక పోలీస్ వచ్చి ఆపడానికి చూసినా ధ్రువ్ ఆగట్లేదని పోలీస్ ధ్రువ్ని చాలా కష్టపడి ఆపి, సార్ మీరు ఇలా చేయకూడదు, మాకు ఇన్ఫార్మ్ చేయండి, లేకపోతే ఇది కరెక్ట్ కాదు అని అంటుంటే ధ్రువ్ కోపంతో అక్కడున్న ఫైల్స్ని చిందరవందరగా విసిరేసి వెళ్ళిపోతాడు. బయట ఆ అమ్మాయి ధ్రువ్ కోసమని చూస్తూ ఉండటంతో ధ్రువ్ రాగానే ధ్రువ్కి thank you అన్నయ్య అని చెప్పి వెళ్ళిపోతుంది.
తన తరఫున ఒకడు వచ్చి వాడిని చితిక బాదాడని సంతోషంగా వెళ్ళిపోతుంది అక్కడి నుండి. అది చూసి ధ్రువ్ కొంచెం కూలయ్యి తన షాపింగ్ చేసుకుని వెళ్ళగానే అక్కడ కల్నల్ తన మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వటంతో ధ్రువ్కి పనిష్మెంట్ ఇవ్వటానికి చూస్తూ ఉంటాడు. ధ్రువ్కి అర్థం కాగానే కల్నల్ని చూస్తూ వెకిల్ నవ్వు నవ్వుతుంటే అది చూసి నవ్వింది చాలు, వెళ్ళి నీ ఫోన్ని నా ఆఫీస్లో పెట్టి అంకిత్ దగ్గరికి వెళ్ళు, నీకేం చేయాలో చెప్తాడు, వెళ్ళు అని అంటారు. దాంతో ధ్రువ్ టైం చూసుకొని సార్ ఇప్పుడా అని అంటుంటే it's an order Dhruv అని అంటారు. దాంతో ధ్రువ్ సెల్యూట్ చేసి తన ఫోన్ అక్కడ పెట్టేసి అంకిత్ దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ ధ్రువ్ తెలియక చేసిన పెద్ద తప్పు ఫోన్ని సైలెంట్లో పెట్టకపోవడం. కల్నల్ ధ్రువ్ వెళ్ళాడని చూసి తన క్యాబిన్కి వెళ్ళి వర్క్ చేస్తూ ఉండగా కాసేపటికి ధ్రువ్ ఫోన్ నుండి మెసేజ్ నోటిఫికేషన్స్ రావటం విని వదిలేస్తారు. అది ఒకటి నుండి రెండు, రెండు నుండి నాలుగు అలా పెరుగుతూ పెరుగుతూ అదొక మోతలా అవటంతో విసుగొచ్చి వెళ్ళి చూస్తారు ఎవరా అని. అందులో my love అని ఉండటం చూసి వెనక్కి వెళ్ళిపోతుంటే కాల్ రావటంతో మళ్ళీ చూస్తారు. అదే నెంబర్ అవటంతో ఏం చేయాలో అర్థం కాక వైబ్రేషన్లో పెట్టి వెళ్ళిపోతారు. ధ్రువ్ రిప్లై ఇవ్వట్లేదని ధన్య వరుసగా కాల్స్ చేస్తూ ఉండటంతో అది వైబ్రేట్ అవుతూ బల్లని ఊపేస్తూ పెద్దగా సౌండ్లు చేస్తూ ఉండటంతో విసుగొచ్చి వెళ్ళి చూసేసరికి ధ్రువ్ తను చెప్పిన పని చేసి రావటం చూసి, నాయనా ధ్రువ్ ఎవరది my love అంట, తెగ వస్తున్నాయి కాల్స్ మెసేజ్లు, ఏంటి సంగతి అని అంటుంటే ధ్రువ్ ఆ కాల్స్ మెసేజ్ల కౌంట్ చూసి నవ్వుతూ, ఏం లేదు సార్, ప్రతి వారం ఈ టైంకి ఎంత పనున్నా సరే కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తుంది, అది ఒక అలవాటు అయిపోయింది సార్, నేను రిప్లై ఇచ్చేదాకా ఆపదు అని అంటూ ఉండగా ధన్య నుండి మళ్ళీ కాల్ వస్తూ ఉండటం చూసి, ఇదిగో చూడండి మళ్ళీ చేస్తుంది అని అంటాడు ధ్రువ్. అది చూసి ముందు వెళ్ళు, వెళ్ళి మాట్లాడు, లేకపోతే రాత్రంతా చేస్తూనే ఉంటుంది అని అంటుంటే సరే అని ధ్రువ్ వెళ్ళి కాసేపు మాట్లాడేసి కొంచెం దూరంలో రాళ్ళుంటే వెళ్ళి అక్కడ కూర్చుని ఆకాశంని చూస్తూ ఉంటాడు. అక్కడికి మామూలుగా నడుస్తూ వస్తున్న కల్నల్ ధ్రువ్ని చూసి, ఏంటి ధ్రువ్ అప్పుడే అయిపోయిందని కాల్, ఇంకా మాట్లాడుతూ ఉంటారని అనుకున్నానే. ఏం లేదు సార్, తనకి ఆఫీస్ టైం అయింది, అందుకే నేనే కట్ చేశా. అవును ఏంటి లవ్ స్టోరీయా, ఏంటి కథ అని అడుగుతాడు. అంత ఎగ్జైటింగ్గా అయితే ఏముండదులేండి సార్, పర్లేదు చెప్పు అని అంటుంటే సరే అని ధ్రువ్ మొహమాటంగా వాళ్ళ విషయం పెద్దల దాకా మొత్తం చెప్తాడు. అది విని హ్మ్ ఇంట్రెస్టింగ్, ఇంతకీ నువ్వు తనని ఎప్పుడు చూసావు మొదటిసారి?
అది ఇంతవరకు ఎవరికి చెప్పలేదు సార్, ఫస్ట్గా ధన్యకే చెప్పాలి అని అనుకుంటున్నా సార్ అంటాడు. ఓకే ఓకే నీ ఇష్టం. అవును, ఇందాక ప్రతి వారం ఈ టైంకి నువ్వు లిఫ్ట్ చేసేదాకా చేస్తుంది అన్నావు, ఎందుకలా? అదేం లేదు సార్, అది లిఫ్ట్ చేస్తే నేనున్నట్టు, లేకపోతే నేను చనిపోయినట్టు అనుకుంటుంది సార్. అందుకే ఖచ్చితంగా నేను లిఫ్ట్ చేయాలి ఇప్పుడు, లేకపోతే ఇక అంతే సార్. ఇందాక కూడా ఫుల్గా ఇచ్చేసింది పాపం, లేటుగా రిప్లై ఇచ్చానని ఏడ్చేసింది కూడా ఫోన్లో. బాగా సెన్సిటివ్ అన్నమాట. ఆల్ the best మీ లవ్కి, అలానే నీ జిందగీకి కూడా అని అంటారు నవ్వుతూ. ఆ తర్వాత కట్ చేస్తే అలా అలా రెండేళ్లు గడిచిపోతాయి. ఒకరోజు ధ్రువ్ హాలిడేస్ మీదన ఇంటికి వస్తాడు. దాంతో అందరూ మంచి హడావిడి చేసి హంగామా చేస్తూ ధ్రువ్తో బాగా ఎంజాయ్ చేస్తారు, జైతో సహా. అలా అలా ఒక వారంకి అశు వస్తుంది ఊరికి. దాంతో జై డబుల్ హ్యాపీ అవుతాడు. ఇన్ని రోజులు అశు మీద జై బెంగగా ఉండటంతో జై ఇంకా తన ఫీలింగ్స్ని దాచలేక మంచి టైం చూసి చెప్పేద్దామని అనుకుంటూ ఎలా అరేంజ్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. అశుకి కూడా జై ప్రవర్తన చూసి కొంచెం డౌట్ వస్తుంది. కానీ అది నిజమని నమ్మలేక సైలెంట్గా ఉంటూ జైకి సైట్ కొడుతూ ఉంటుంది. అలా అశు బర్త్డే వస్తుందని అశుకి సర్ప్రైజ్ పార్టీ ప్లాన్ చేసి ప్రపోజ్ చేస్తాడు. అక్కడ అశు నమ్మలేక కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసి కంగారుగా జై అశుని పట్టుకొని చూస్తూ, రేయ్ ధ్రువ్ నీళ్లు తీసుకురారా త్వరగా అని అరుస్తుంటే అది చూసి ధ్రువ్ కంగారుగా వెళ్ళి తీసుకుని వస్తాడు. అది చూసి జై అశు ముఖం మీద వేయగానే అశు కళ్ళు తెరిచి చుట్టూ అయోమయంగా చూస్తూ ఉండగా జై తనని ఇంకా అలానే పట్టుకుని ఉండటం చూసి పెద్దగా నవ్వుతూ, జై బావా, నా కలలో ఎన్నిసార్లు నాకు ప్రపోజ్ చేశావో తెలుసా, మళ్ళీ అదే కల అని జై బుగ్గగిల్లుతూ, ఎంత క్యూట్గా ఉన్నావు అసలు, నిన్ను పట్టుకొని గట్టిగా ముద్దు పెట్టాలనుంది తెలుసా అని అంటుంటే ధ్రువ్ అని దగ్గుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అది చూసి జై చిన్నగా, రేయ్ ఆగరా రేయ్, నన్ను ఇలా వదిలేసిపోతున్నావు అంటాడు. ఇది చూడటానికే బక్క చిక్కిన కోడ్లా ఉంది, కానీ బరువు మాత్రం మామూలుగా లేదు, హెల్ప్ చేయరా రే అని జై గగ్గోలు పెడుతుంటే అది చూసి ధ్రువ్ నో అని చేతితో సైగ చేసి వెళ్ళిపోతాడు. కానీ అశు మాత్రం జై జుట్టుతో ఆడుకుంటూ ఉంటుంది. అది చూసి జై చుట్టూ ఎవరు లేరు కదా అని కన్ఫర్మ్ చేసుకుని అశు నుదుటిన ఒక మొట్టికాయ వేసి, ఓ పిచ్చిదానా, నేను ధైర్యం చేసి నీకు నా లవ్ గురించి చెప్తే నువ్వు కళ కాకరకాయ అని అంటున్నావు అని తిడుతుంటే అది చూసి అశు నుదుటితో జైకి ఢీకొట్టి, నాకు తెలుసులే ఇన్నేళ్ళు నాతో ఆడుకున్నావు, నేను నిన్ను ఒక రెండు నిమిషాలు ఆడుకునేసరికి బాబు గిల్లా గిల్లా కొట్టేసుకున్నాడు, ఇప్పుడు అర్థమైందా నీకు అని అశు వెక్కిరిస్తుంటే అది చూసి నిన్ను అని అంటూ జై అశుని పట్టుకోవాలని చూస్తుంటే అశు తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటుంటే జై పట్టుకొని, ఇక చాలా లేట్ అయింది, పెళ్లి చేసుకుందామా, నిన్ను చాలా మిస్ అయ్యానే, అలవాటైపోయావు బాగా అని అంటుంటే అశు కోపంగా జైని కొట్టి ఎప్పుడు అడుగుతావా అని వెయిటింగ్ ఇక్కడ అని అంటుంటే జై నవ్వుతూ అశు చేతిని పట్టుకుని బైక్ రైడ్కి వెళ్దామా అంటాడు. పద అలా జాలీగా ఎంజాయ్ చేద్దామని ఇద్దరు కలిసి బైక్ మీద రైడ్ చేస్తూ ఉంటారు. వీళ్ళ విషయం తెలిసి ఇంట్లో ఇంకో వారంలో ముహూర్తం ఉంది అంటే దానికే ఇద్దరికి పెళ్లి చేస్తారు. పెళ్ళంతా కూడా వీడియో కాల్లో ఉండి చూస్తూ ఉన్న ధన్య అశుతో, ఏంటి వదిన గారు, మేము జై అన్నయ్యకి సొంత చెల్లిలానే కాబట్టి నాకు ఆడపడుచు కట్నం కావాలి అంటుంది. అవునా వదిన గారు, కట్నం కింద మా అన్నయ్యనిస్తా సరేనా అంటుంది అశు. ఆ ఏంటమ్మా నువ్విచ్చేది, వాడు నావాడెప్పుడో తెలుసా అని అంటుంది కళ్ళు ఇంతింత చేసి. పక్కన నవ్వులు వినిపిస్తూ ఉండేసరికి ఇద్దరు ఆపి చుట్టూ చూస్తారు. అందరూ వీళ్ళ మాటలకి నవ్వుకుంటుంటే జై ధ్రువులు తలలు కొట్టుకుంటారు. శ్రీచందులు ఇద్దరిని ఏడిపిస్తూ ఉంటారు. అలా అలా రోజులు గడుస్తూ ఉండగా హర్షి బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి చాలా చీకటి పడిపోతూ ఉండటంతో కొంచెం బిక్కుబిక్కుమంటూ వెళుతూ ఉండగా తన పక్క నుండి ఒక కారులో కొంతమంది అబ్బాయిలు తాగేసి డ్రైవ్ చేస్తూ ఉండగా హర్షిని చూసి చుట్టూ చూస్తారు. ఎవరూ లేకపోవటంతో హర్షి పక్కనే ఆపి, ఏంటి పాపా వస్తావా అని అడుగుతుంటే హర్షి చెప్పు తీసి చూపిస్తూ చెప్పు తెగిపోద్ది అని అంటుంటే కూల్ బేబీ కూల్ అని అంటూ వెళ్ళిపోతారు. దాంతో హర్షి ఊపిరి పీల్చుకొని ముందుకు వెళ్తూ ఉండగా ఆ కారు యూటర్న్ తీసుకుని వచ్చి హర్షిని బలవంతంగా కారులోకి ఎక్కించేసి తీసుకువెళ్తూ ఉంటారు. జై ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ ఉండగా సిగ్నల్ పట్టడంతో ఆపి వెయిట్ చేస్తూ ఉంటే అశు ఫోన్ చేయడంతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఎదురుగా ఒక కార్ చాలా స్పీడ్గా వెళ్తూ ఉండటంతో ఎవరా అది అని చూస్తూ ఉండగా హర్షిని ఒకడు అందులో వాడు కొట్టటం చూసి హర్షి అని అరుస్తూ ఉండి హర్షి అది చూసి అన్నయ్య అని అరుస్తూ ఉండగా వాళ్ళది విని కార్ని ఇంకా స్పీడ్ పెంచి తీసుకుపోతూ ఉంటారు. కాల్లో ఉన్న అశు అది విని ఏంటి బావా ఏమైంది అని అడుగుతుంది. హర్షినెవరో తీసుకుపోతున్నారు అని అంటూ స్పీడ్ పెంచి హర్షి ఉన్న కారు వెనకే పోనిస్తూ ఉంటాడు. అలా కొంచెం దూరం వెళ్ళాక ఆ కార్ని ఓవర్టేక్ చేసి ఆపగానే వాడు సడన్ బ్రేక్ వేస్తాడు. దాంతో ముందుకు వచ్చి పడగానే కొద్దిగా అద్దంకి కొట్టుకొని ఉండటంతో కిందికి దిగి జైని కొట్టేలోగా జై వాళ్ళని కొట్టి హర్షిని కారులో ఎక్కిస్తూ ఉండగా ఒకడు వచ్చి జైని కోపంతో గట్టిగా తల మీద కొడతాడు. దాంతో జై పడిపోవటంతో అందరూ కలిసి జైని లాక్ చేసి తల మీద కొడుతూ ఉండగా జై ముక్కుల్లోంచి నోట్లో నుంచి రక్తం రావటం చూసి చనిపోయాడని అనుకుని హర్షి దగ్గరికి వస్తుంటే హర్షి అది చూసి రావద్దు, నా దగ్గరికి రావద్దు అని అంటూ ఉండగా కాల్లో ఉన్న అశు షాక్ నుండి బయటకు వచ్చి పోలీస్ సైరన్ని పెడుతుంది కాల్లో.
అది ఎక్కడి నుండి వస్తుందో తెలియనంత మత్తులో ఉండటంతో భయంతో పారిపోతారు వాళ్ళు. దాంతో హర్షి వచ్చి జైని చెక్ చేస్తుంటే అశు కార్లో ఉన్న ఫోన్ కాల్లో హర్షిని పిలుస్తూ ఉండటం చూసి హర్షి వెళ్ళి చెప్తుంది. దాంతో హర్షిని జై మొబైల్ నుండి లొకేషన్ షేర్ చేయమని చెప్పి కాల్ కట్ చేసి ధ్రువ్కి చెప్తుంది. దాంతో ధ్రువ్ వెంటనే అశుని సైలెంట్గా బయటికి రమ్మని చెప్పి కార్ తీసుకువచ్చి అశుని ఎక్కించుకుని హర్షి చెప్పిన చోటుకి వెళ్తారు. అక్కడ హర్షికి పల్స్ ఎలా చూడాలో తెలియక జైని చూసి చనిపోయాడేమో అనుకుని ఏడుస్తూ ఉంటుంది. ధ్రువ్ కార్ నాపి వెంటనే జైని ఎక్కించుకుని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. అశుకి హర్షినిచ్చి ఇంట్లో దింపమని చెప్పి పంపిస్తారు. దాంతో అశు హర్షిని తీసుకుని వెళ్ళిపోతుంది. డాక్టర్ అన్ని టెస్టులు అయ్యాక జై ఇంజురీ దగ్గర చూపిస్తూ ఇక్కడ బలంగా ఒక్కచోటే కొట్టడంతో ఇనాక్టివ్ అయ్యాడు. మేమిచ్చే ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతాడని చెప్పలేం, ఎప్పుడు లెగుస్తాడో కూడా చెప్పలేం అని చెప్పి వెళ్ళిపోతారు డాక్టర్.
మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.